Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన shopping వచ్చేసి Nirmalasilks నుంచి అండి. ఇది గుడివాడ వారి వీధిలో ఉంటుంది, విజయవాడ 1 టౌన్. డిస్క్రిప్షన్ లో అడ్రస్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆఫర్స్, హోల్సేలర్స్ కి మంచి ఆఫర్ అనే చెప్పాలండి. సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి Nirmalasilks అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర నియరెస్ట్ ల్యాండ్ మార్క్ చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి అంటే ఎవరైనా చెప్తారండి మీకు. ఆ సందులో గుడివాడ వారి స్ట్రీట్ అండి మన షాప్ పేరు. ఇత్తడి బజార్ కూడా దాన్ని చెప్తారు.
ఓకే
సో అక్కడ వచ్చి నాకు సంప్రదించండి. స్క్రీన్ మీద మొదటి నెంబర్ని సంప్రదించండి దయచేసి. సెకండ్ నెంబర్ మాత్రం కొద్దిగా ఎమర్జెన్సీ కోసం పెట్టుకున్నాము. ఒకవేళ ఒక నెంబర్ పనిచేయదు, రెండో నెంబర్ కోసం చేయడం పెట్టుకున్నాం అనమాట.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు మంచి మంచి బ్యూటిఫుల్ ఆఫర్స్ పెట్టాం మేడం. ఫ్యాన్సీ శారీస్, చందేరి పట్టు, సిల్క్ శారీస్, కాటన్ శారీస్ అన్ని రకరకాల వెరైటీ చూపిస్తున్నాం మేడం.
ఓకే
సో ఫస్ట్ ఈ ఆఫర్ శారీ చూపిస్తున్నాం మేడం.
ఓకే
ఇది వచ్చి డిజైనర్ అమ్మా, డిజైనర్ చందేరి లినెన్ మేడం.
ఓకే
ఇవి చందేరి లినెన్ అంటారు మేడం. కొత్తగా వచ్చింది మేడం ఇది. ఇది వచ్చి పంపం బోర్డర్ వస్తుంది కింద.
అవును.
ఇది వచ్చి మొత్తం బాటిక్ స్టైల్ వస్తుంది మేడం.
ఓకే,
వీటిలో నా దగ్గర 30-40 డిజైన్స్ వస్తాయి మేడం. సింగిల్ డిజైన్ రాదు, 30-40 డిజైన్స్ వస్తాయి.
ఇది పళ్ళునా సార్?
సో ఎస్ మేడం, ఇలా వెరైటీ వస్తుంది. చీర కూడా పెద్దగా వస్తుందండి.
ఓకే,
అయితే ఇవన్నీ ఆఫర్స్లో వచ్చినాయి మేడం మనకి.
ఎంత సార్ కాస్ట్?
ఇవి యాక్చువల్గా 350లో అమ్మింది మేడం, బట్ ఇప్పుడు ఆఫర్స్లో 1000కి 4 మేడం.
ఓకే, 250.
ఇది వచ్చి Blouse madam.
ఇది బ్లౌజ్ వస్తుంది.
Yes madam,
okay, చాలా బాగుందండి. లెనిన్ వస్తుంది క్లాత్ అయితే.
yes madam. ఇవి ఏంటంటే డిజైన్స్ చాలా వస్తాయి మేడం దీంట్లో, చాలా డిజైన్స్ వస్తాయి.
వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయి. ఓకే,
వీటిలో ఒకసారి చూపిస్తామండి డిజైన్స్. ఒకటి, ఇది ఒకటి,
అంటే సేమ్ డిజైన్ ఉండదు, డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి. ఓకే, బాగున్నాయి.
ఇది కూడా చూడండి, అన్ని డిజైనర్ చూసారా ఎంత బాగున్నాయో.
అవును.
అన్ని క్లాస్ షోరూమ్ ఐటమ్స్ అన్నమాట.
ఓకే, సో ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి, different colours, different designs.
ఇది చూడండి డిజైన్స్ ఉన్నాయి చాలా రకరకాలండి.
Okay, బాగున్నాయి.
ఈ ఓన్లీ వన్ డే సేల్ అండి, దయచేసి చెప్పండి ముందు ఓన్లీ వన్ డే సేల్ అండి. రెండో రోజు కూడా ట్రై చేయమాకండి ఫోన్ చేయడం కూడా, సరుకు ఉండదండి, ఉన్న మాట చెప్తున్నాను.
ఓకే,
ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ వస్తాయి, రోజు రావు ఈ ఆఫర్స్, ఎప్పుడో ఒకసారి ఇస్తారు మేడం ఈ ఆఫర్స్.
ఓకే,
సో లిమిటెడ్ stock అయినా షేర్ చేయాలని మీకు ఎన్ని ఐటమ్స్ చూపిస్తాను మేడం.
1000కి 4.
1000కి 4 మేడం,
ఓకే
చాలా లిమిటెడ్ స్టాక్.
ఓకే, ఓకే, ఏం శారీస్ సార్?
ఇది crush georgette madam.
Crush georgette.
Yes madam, market లో ఫస్ట్ టైం క్రష్ జార్జెట్ అని చూస్తున్నాం మేడం. ఆల్రెడీ మీరు పాతగా చూస్తుంటారు, కానీ అప్పుడు మనం 550, 650 ఆ రేంజ్ లో అమ్మాం మేడం.
Okay
బట్ ఇప్పుడు మనకి లో బడ్జెట్ లో క్రష్ జార్జెట్ అంటే చాలా బాగుంటుంది మేడం.
okay
మీకు డైలీ వేర్ కి సూపర్ ఐటమ్ మేడం.
ఓకే ఓకే.
సరే, శారీని చూపిస్తాను మేడం ఒకసారి మీకు. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
చాలా లైట్ వెయిట్ ఉంది సార్.
చాలా లైట్ వెయిట్ మేడం, 40 గ్రామ్స్ చెప్తున్నాగా. 40 గ్రామ్ వచ్చి క్రష్ వస్తుంది, పళ్ళు వస్తుంది మేడం.
ఇది పళ్ళు. ఓకే
ఈ శారీ మొత్తం క్రష్ వస్తుంది మేడం.
ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
బ్లౌజ్, with blouse
ఇదివరకు మీరు మార్కెట్లో ఇలాంటి క్వాలిటీ 450 నుంచి 500 పై రేంజ్ చూసి ఉంటారు మేడం. బట్ ఇప్పుడు మనం లో బడ్జెట్ లో కావాలని కోరికతో, అమ్ముకునే వాళ్ళకి మంచి లాభం రావాలి ఆ కోరికతో మనం ఆఫర్స్ లో పెట్టాం మేడం.
ఎంత సార్?
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 900కి 4.
ఓకే, 900కి 4.
ఎస్ మేడం, అంటే మీకు సుమారు 225 రూపాయలు పడుతుంది మేడం ఓన్లీ.
250. 900కి 4. 900కి. Okay okay.
Yes madam, only 225 రూపాయలు పడుతున్నాయి. వీటిలో రకరకాల డిజైన్స్ వస్తాయి మేడం. చూడండి, ఇలా బండల్ వైజ్ గా వస్తుంది,
వీటిలో డిజైన్స్ చేంజ్ అవుతుంది.
చాలా డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే, ఫ్లవర్ డిజైన్ వచ్చింది ఇది.
ఇలా కలర్ వైజ్ గా వస్తుంది. మీకు ఏది కావాలంటే కలర్స్ ఇస్తాను, డిజైన్స్ లో పెట్టేస్తాను బండల్ వైజ్ గా.
ఓకే, వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు.
ఇది చూడండి,
900కి 4.
ఇది సెకండ్ కట్ట మేడం. దీనిలో కలర్స్ ఇలా వస్తాయి మేడం.
ఓకే, ఇది ఒక డిజైన్. ఓకే, ఇదో డిజైన్.
ఇట్లా వేస్తున్నాను మేడం చూడండి.
అలా వేయండి. ఓకే
ఓకే, థర్డ్ డిజైన్ ఇది వస్తుంది మేడం.
ఓకే, ఇది ఒక డిఫరెంట్ గా ఉంది డిజైన్.
ఇది వచ్చి ఫోర్త్ డిజైన్ అండి. సో ఎవరికైనా ఇది చాలా బాగుంది. ఇది కూడా డిజైనర్ పీసు.
అవును, ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఫిఫ్త్ డిజైన్ అండి ఇది.
ఓకే,
చాలా లైట్ పేస్టల్ షేడ్స్.
ఇవి లైట్ షేడ్స్ వచ్చాయి. ఓకే
ఇది ఫిఫ్త్ డిజైన్ అండి. ఇది వచ్చి సిక్స్త్ డిజైన్ అండి. సో హోల్సేల్ పరంగా బాగా సూపర్ సేల్స్ ఐటమ్ అంటే ఇదండి. కొత్త ఐటమ్ లో మార్కెట్లో ఇప్పుడు వచ్చింది crush georgette.
ఓకే, designs అయితే చాలా ఉన్నాయి. ఓకే, ఏ శారీస్ అయినా తీసుకోవచ్చండి. 900కి 4 saris.
4 saris madam.
Okay,
ఇది ఒక లాస్ట్ డిజైన్ అండి మేడం.
శారీస్ సార్?
ఇవి కూడా లైట్ వెయిట్ షిఫాన్ అండి. లైట్ వెయిట్ షిఫాన్ వచ్చి డిజైనర్ పళ్ళు వస్తుంది మేడం ఇది.
లైట్ వెయిట్ షిఫాన్ వస్తుంది.
Yes madam.
Okay, పళ్ళు వచ్చి
దీనికేమో వర్క్ వచ్చింది మేడం, ఇట్లా
ఓకే, ఇది మొత్తం వర్క్ వస్తుంది.
వర్క్ వచ్చింది. శారీ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం. డిజైనర్ షిబోరి బార్డర్ ఇచ్చాడు మేడం.
ఓకే,
ఇది కూడా మనకి డైలీ వేర్ కి చాలా బాగుంటుంది మేడం. ఈ శారీ మొత్తం ఇలా వచ్చింది మేడం, కచ్చింగ్ పాయింట్ వరకు. వీటిలో స్పెషల్ అంటే బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు, వర్క్ బ్లౌజ్ ఇచ్చాడు.
బ్లౌజ్ సార్ మరి? ఓకే, వర్క్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంటుంది వర్క్ బ్లౌజ్.
చూసారా?
ఓకే, బాగుంది.
ఇవన్నీ మనం యాక్చువల్ అంటే 370 నుంచి 400 పైన అమ్మిన ఐటమ్స్ మేడం. బట్ ఇది మనం ఆఫర్స్ ఇస్తాం మేడం. ఇది కూడా ఏ సేమ్ తీసుకోండి మేడం, ఓన్లీ 1100కి 4 చీరలు మేడం.
ఎంత సార్?
ఎస్ మేడం, 11 4 చీరలు మేడం.
1100కి 4. ఓకే.
అయితే వీటిలో కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నా, have look madam.
Okay, వీటిలో colours ఇవి.
ఇది వచ్చి second colour, third colour,
Mustard yellow.
fourth colour,
Okay.
fifth colour, sixth colour,
Navy blue,
seventh colour,
red and green,
the most beautiful colour black.
black. Okay,
Last లో చూపిస్తాను ఎందుకంటే బాగా డిమాండ్ ఐటమ్.
అదే అడుగుతారు. ఓకే.
సో టోటల్ గా 8 కలర్స్ అండి. ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 1100కి 4 చీరలు మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది కలంకారీ సిల్క్ మేడం, లేటెస్ట్ గా వచ్చింది మేడం కలంకారీ సిల్క్, కొత్త డిజైన్ మేడం లేటెస్ట్ గా.
ఓకే, డిజైన్ బాగుంది.
ఇది మొత్తం క్లాస్ ఐటమ్ మేడం, బాగా హెవీ రెస్పాన్స్ అండి.
ఓకే.
స్పెషల్లీ డైలీ వేర్ కి, టీచర్స్ కి, జాబ్ హోల్డర్స్ కి బాగా ఉంటుంది మేడం ఐటమ్.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
ఎస్ మేడం, పళ్ళు వస్తుంది మేడం.
ఓకే.
ఇది వచ్చి శారీ వస్తుంది మేడం. మనకి చాలా మంచి ఛాన్స్ రేట్లు వచ్చింది మేడం ఈ ఐటమ్. ఇది కూడా ఓన్లీ వన్ డే సేల్ అండి. ఏ శారీ తీసుకుని మేడం 1000కి 5 madam.
ఓకే, ఎంత సార్ కాస్ట్? 1000కి 5, 200 only.
Yes madam, yes madam.
Okay.
వీటిలో కలర్స్ చాలా చక్కగా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది సెకండ్ colour,
Okay, blue.
Next వచ్చి థర్డ్ కలర్,
ఓకే,
ఇది వచ్చి ఫోర్త్ కలర్,
చాలా మంచి కలర్స్ ఉన్నాయండి.
ఫిఫ్త్ కలర్ రాణి colour, sixth green colour. Already black ఒక డిస్ప్లే పెట్టాను.
అవును.
అయితే వీటిలో ఏంటంటే లాస్ట్ వీడియోలో మనం షేర్ చేసినప్పుడు పోచంపల్లి డిజైన్ కూడా మనం షేర్ చేస్తాం మేడం. బాగా హెవీ రెస్పాన్స్ ఉంది. బట్ మేము కస్టమర్ కి సప్లై చేయడంలో కొద్దిగా ఇబ్బంది పడ్డాం, ఎందుకంటే ఆ టైంలో ఓన్లీ నా దగ్గర 4 చీరలు వచ్చినాయి.
ఓకే.
సో ఈ స్టాక్ అనేది మనం రీగెయిన్ చేస్తాం మేడం. సో ఇవి కూడా మనకి ఆ టైంలో 1000కి 5 పెట్టాం మన కస్టమర్స్ కి.
ఓకే. ఓకే, ఓకే, 1000కి 5.
సో ఇప్పుడు కూడా అదే రేంజ్ ఇస్తాం మేడం, 1000కి 5,
ఓకే, ఈ డిజైన్ కూడా బాగుంది, చాలా బాగుంది.
2, 3, 4, ఎస్ మేడం, 5, 6, 7 ఇట్లా పెడతాం మేడం.
ఓకే, వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇంకా కన్వీనియంట్గా ఉంటుంది మీకు అర్థమైనట్లు.
అవును, శారీ ఎలా డిజైన్ వచ్చిందని తెలుస్తుంది.
కలర్స్ సహా మీరు చూసుకోవచ్చు మేడం.
ఓకే.
చూడండి, ఇది కూడా మనకి ఈజీగా ఉంటుంది.
ఓకే, శారీ అయితే టోటల్ శారీ ఈ డిజైన్ వస్తుందండి. మనం బార్డర్స్ చూసాం కదా, ఇప్పుడు శారీ డిజైన్ చూస్తున్నాము.
సింగిల్ శారీ మాత్రం దయచేసి అడగమాకండి, 2 3 అయినా అడగమాకండి.
ఓకే, 1000కి 5.
5 తీసుకుని వాళ్ళకి ఇస్తాము. 5 yes madam.
Okay, next ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ శారీస్ మేడం, మొత్తం షిబోరి ప్రింట్ వస్తుంది, new quality madam.
Okay.
Folding కూడా చాలా బాగుంటుందండి ఇది.
ఓకే, Kuppadam sari folding వచ్చింది sir.
Yes madam, tussar silk madam, మంచి quality.
Tussar silk. Okay.
Yes madam,
Okay.
పళ్ళు చాలా నీట్గా ఇచ్చారు మేడం. ఇవేంటంటే మనం ఈ లాస్ట్ 950, 1000 అలా అమ్మింది మేడం. బట్ ఇది కూడా మనం మంచి రేట్లో ఇస్తాం మేడం.
Okay.
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 695కి ఇస్తాం మేడం. మంచి Challenging rate అండి, మీకు గ్యారంటీగా చెప్తాను.
695 only. ఓకే.
ఇంత తక్కువ రేట్లో మీకు అంత మంచి లుకింగ్ ఎక్కడ రాదండి. అయితే వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి madam. Have a look madam.
Okay, వీటిలో Colours.
Second colours. Total గా హోల్సేల్ బేసిక్ మీద ఈ రేట్స్ చెప్తున్నానండి.
ఓకే.
సో మనం అమ్ముకునే వాళ్ళకి విడిగా ఇవ్వాలంటే నేను ఇవ్వలేనండి, ముందు క్లియర్ గా మెన్షన్ చేస్తాను. ఆల్రెడీ అమ్ముకునే వాళ్ళ రేటే చెప్తున్నాను. మళ్ళీ మాకు స్పెషల్గా ఏమంటే నేను మాత్రం ఏమి సాయం చేయలేను దాంట్లో మాత్రం.
ఓకే, వీటిలో colours box pack వస్తుంది.
Yes madam, ఎందుకంటే మా దగ్గర రీటైలింగ్ బేస్ లేదండి, దయచేసి అర్థం చేసుకోండి. మన దగ్గర అంతా హోల్సేల్ బేసిక్ వాళ్ళే వస్తారు.
ఓకే. వీటిలో ఇవి colours.
Yes madam, total 9 colours.
Okay.
Shipping మాత్రం చేస్తాను, సింగిల్స్ అయినా షిప్పింగ్ చేస్తాను మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది మంచి designer saris madam, shibori saris madam. ఇప్పుడు ఈ మార్కెట్ లో ఫుల్ ట్రెండ్ ఐటమ్ అండి.
ఓకే.
ఈ క్యాట్లాగ్ ఇలా వస్తుంది madam. Have a close look madam.
Okay.
Pure georgette వస్తుంది మేడం. ఒకసారి శారీ అనేది ఓపెన్ చేసి కూడా చూద్దాం.
బాగుంది.
మంచి ట్రెండింగ్ ఐటమ్ అండి మార్కెట్ లో.
ఓకే.
శారీ మొత్తం ఇది వస్తుందండి.
ఓకే, ఇది blouse sir.
ఇది వచ్చి blouse Madam, blouse.
Okay, ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మేడం మీరు మార్కెట్ లో చూసి ఉంటారు, 850 నుంచి 950 పైనే వస్తున్నాయి మేడం. బట్ ఇది కూడా మనం హోల్సేల్ బేసిక్ గా ఏ శారీ తీసుకో madam, only just 650 madam.
650కి.
Yes madam, 650లో కలర్స్ వస్తాయి మేడం.
okay, వీటిలో కలర్స్ వస్తాయి కదా,
చూడండి పళ్ళు కూడా ఎంత బాగుంది అసలు, చాలా ఇస్తారు మేడం పళ్ళు కూడా.
టాజిల్స్ కూడా వచ్చాయి. ఓకే, విత్ టాజిల్స్ తో వస్తుందండి పళ్ళు, బాగుంది.
ఎస్ మేడం, చూసారా పళ్ళు ఎంత బాగుందో, పళ్ళు వచ్చి sari మొత్తం ఇలా వస్తుంది.
Okay, light and dark colour combination లో ఉంది శారీ అయితే.
అయితే వీటిలో కలర్స్ వస్తాయి మేడం.
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
ఇది వచ్చి సెకండ్ కలర్ మేడం,
ఓకే, లుక్ ఇలా ఉంటుందండి శారీ.
ఇది థర్డ్ కలర్ మేడం, ఇది fourth colour madam,
Okay.
fifth colour, sixth colour madam.
Okay, 6 colours ఏనా సార్?
Yes madam, ఏ సైజ్ తీసుకోండి madam, only 650 madam.
650. Next ఏం శారీ సార్?
ఇవి designer saris madam, daily wear కి చాలా super item, fancy fabric madam, మంచి fancy fabric, cloth new pattern అమ్మా.
Okay.
Have a close look.
చాలా బాగుంది, స్మూత్ గా ఉంది సార్.
ఇది వచ్చి పళ్ళు వచ్చింది మేడం. శారీ మొత్తం ఇలా డిజైనర్ వస్తుంది మేడం పీస్.
ఓకే.
చాలా బాగుంది సార్. ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మేడం మార్కెట్ లో మనం 600 నుంచి 600 ప్రీమియం క్వాలిటీ మేడం. ఇది వచ్చి బ్లౌజ్ మేడం, డిజైనర్ బ్లౌజ్.
ఆహా, ఇది బ్లౌజ్. ఓకే, బాగుంది. షిమ్మర్ లైన్స్ వచ్చాయి.
షిమ్మర్ లైన్స్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ మేడం. ఇలా ఫోటో ఇలా వస్తుంది మేడం.
ఓకే.
ఇవన్నీ మార్కెట్ లో మీకు 6 నుంచి 6,000 పైన ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. బట్ ఇది హోల్సేల్ గా ఇప్పుడు మనం ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 450కి ఇస్తాం madam.
ఓకే,
Yes madam, fancy quality madam.
450కి. okay, వీటిలో Colours.
Quality చాలా బాగుంది, premium quality madam. Third quality
Okay
6-7 colours వస్తాయి మేడం.
ఓకే
సో ఏ సైజ్ తీసుకోండి madam, only 450 madam.
Okay,
Beautiful colour, black and grey.
చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది బాటిక్ కాటన్స్ అండి, మంచి కంపెనీ ఐటమ్ అండి, లఖానీ brand.
Okay,
rough and tough గా వాడడానికి బాగుంటుంది అండి ఐటమ్. బ్లౌజ్ కూడా బాగుంటుంది అండి దీనికి. బ్లౌజ్ ఎస్ మేడం, చూడండి ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
విత్ బ్లౌజ్ వస్తుంది. ఓకే,
ఇవన్నీ మేము ప్రీవియస్ వీడియోలో కూడా షేర్ చేస్తాం మేడం. అప్పుడు మేము రేట్ ఏమో 450 పెట్టాం. బట్ ఇప్పుడు మనం ఇది కూడా రేట్ తగ్గించిస్తాం మేడం. ఏ సైజ్ తీసుకున్నాం మేడం, కేవలం 410 రూపాయలు మేడం. ఎస్ మేడం, వీటిలో కలర్స్ చాలా వస్తాయి మేడం.
410 రూపాయలు. ఓకే,
చూడండి colours,
okay, చాలా బాగుంది sir.
fourth colour,
410 rupees only అండి.
fifth colour,
వీటిలో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి.
sixth colour, seventh colour, eighth colour, ninth colour, 10th colour, 11, 12, 13,
okay okay, మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
14, 15, 16.
అలాగే ఛానల్ బెల్ కూడా టచ్ చేయండి. బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే ఇలాంటి శారీస్ అన్ని కూడా ఇంకా చాలా చూడొచ్చు. మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండొచ్చు.
సో ఇవన్నీ ఓవరాల్గా ఈ కలర్స్ వచ్చినాయి మేడం. ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 410 రూపాయలు మేడం.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ బెనర్స్ పెట్టండి. ఈ ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ బాగున్నాయండి, ఫంక్షన్ వేర్ కి మంచి ఐటమ్ ఇచ్చామండి.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం. ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది మా బెనర్స్ పెట్టు.
శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఇవి వీవింగ్స్ అండి, ఇవి నేత కాదు, ఈ నేత అండి, ప్రింట్ కాదండి.
ఓకే, ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది.
ఎస్ మేడం. అయితే ఇవన్నీ ఏంటంటే మనం 1400 నుంచి 1500 పైన అమ్మే ఐటమ్ అండి.
ఓకే,
బట్ ఇప్పుడు ఇవి కూడా తగ్గించిస్తున్నాం మేడం.
ఎంత సార్?
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 850కి ఇస్తాం madam.
850 only.
Yes madam, yes madam, colours కూడా షేర్ చేస్తాం మనం.
Colours ఉన్నాయా sir? ఓకే, బాక్స్ ప్యాక్ వస్తుంది.
ఎస్ మేడం, ఇది ఫస్ట్ కలర్ అండి,
Okay
second colour, third colour, fourth colour, fifth colour. Total 5 colours అండి. ఏ సైజ్ తీసుకోండి madam, only 850 madam.
Okay, next ఏం శారీ సార్?
ఇవి premium quality madam, first quality అండి. ఇవి కంపెనీ బ్రాండ్ అండి, శ్వేతాంబర్ బ్రాండ్.
ఓకే,
టస్సర్ సిల్క్ అండి ఫస్ట్ క్వాలిటీలో.
tussar silk.
Yes madam, ఇది టస్సర్ సిల్క్ క్వాలిటీలో
ఓకే,
కలంకారీ డిజైన్ ఇస్తున్నాను మేడం. చాలా హై క్వాలిటీ అనమాట.
బాగుంది.
ఓకే, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్ అండి.
ప్రీమియం క్వాలిటీస్ మేడం ఇవన్నీ, మంచి ప్రీమియం క్వాలిటీ ఇవన్నీ మేడం.
ఓకే.
మీకు డెఫినెట్ గా మార్కెట్ లో 700 నుంచి 800 ఆ రేంజ్ కనిపిస్తున్నాయి మేడం. బ్లౌజ్ కూడా చూడండి ఎంత పెద్దగా ఇచ్చాడో.
ఓకే,
బట్ ఇవన్నీ ఇది హోల్సేల్ బేసిక్ మీద అమ్ముతున్నాం.
ఎంత సార్?
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 650 మేడం.
650కి.
Yes madam.
Okay.
అయితే వీటిలో కలర్స్ వస్తాయి మేడం. సో చూపిస్తాం మేడం, ఫొటోస్ చూసుకోండి. సేమ్ అదే కలర్ వస్తుంది మేడం దానికి.
ఓకే, సేమ్ ఇలా ఉంటుందండి.
ఎస్ మేడం, ప్రతి శారీకి ఫోటో పీస్ ఉంది.
Okay
Third colour, fourth colour, fifth colour, sixth colour, seventh colour, ఇది వచ్చి 8th colour madam.
okay okay.
So 8 saris వస్తాయి మేడం ప్యాకెట్లో.
Okay.
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 650 madam. Most beautiful colour 9th colour madam.
Okay, next ఏం శారీ సార్?
ఇవి కూడా డిజైనర్ శారీస్ మేడం. మంచి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మేడం శారీకి.
ఓకే.
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం. పళ్ళు వచ్చి శారీ మొత్తం ఈ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మేడం.
ఓకే.
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం, దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇవి కూడా మనం 895 నుంచి 900 ప్రీవియస్ వీడియో పెట్టాం మేడం.
ఓకే,
బట్ ఇప్పుడు మనం ఇది కూడా రేట్ తగ్గించిస్తాం మేడం.
ఎంత?
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 850కి ఇస్తున్నాం madam.
850.
Yes madam.
Okay, వీటిలో కలర్స్ అండి.
Yes madam.
Sari look అయితే ఇలా ఉంటుంది, డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్ అయితే. ఓన్లీ 850 రూపీస్.
వీటిలోనే స్పెషాలిటీ మొత్తం సిల్వర్ వీవింగ్స్ అండి.
ఆహా,
సిల్వర్ వీవింగ్స్ లో మల్టీ కలర్ ఇచ్చారు చూడండి, అది స్పెషాలిటీ అండి శారీకి.
ఓకే. ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇవి డిజైనర్ సిల్వర్ వీవింగ్స్ అండి. సిల్వర్ వీవింగ్ శారీస్ చాలా బాగుంటున్నాయి డైలీ వేర్ కి, సూపర్ పార్టీ వేర్ లా కనిపిస్తాయి.
ఓకే. అవును.
డెఫినెట్ గా మార్కెట్ లో 450 నుంచి 500 పైన ఉంటాయి మేడం పక్కాగా.
ఓకే, ఎంత సార్?
బట్ హోల్సేల్ బేసిక్ లో మనం ఓన్లీ ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 395కి ఇస్తాం మేడం.
395.
ఇది వచ్చి designer blouse madam.
okay.
చూసాం madam?
Thread work వస్తుంది, silver colour సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
Yes madam, sequence work అండి ఇది.
ఓకే.
అయితే వీటిలో కలర్స్ కూడా వచ్చినాయి మేడం. ఇది చూడండి మేడం కలర్స్. ఇది గంధం కలర్ వచ్చి ఇలా వస్తుంది, బ్లూ మీద వస్తుంది మేడం.
ఓకే.
ఇది వస్తుంది మేడం, గ్రే వస్తుంది మేడం, గ్రే బ్లౌజ్ వస్తుంది madam.
ఓకే. Only 395 rupees అండి.
395 madam only.
ఓకే.
గ్రీన్ కలర్ అమ్మా ఇది. సో ఏ కలర్ కావాలో ఆ గ్రీన్ బ్లౌజెస్ వస్తాయి దాన్ని బట్టి.
గ్రీన్ వస్తుంది. ఓకే, ఇది ఒక కలర్.
ఎస్ మేడం, ఇది ఎల్లో కలర్ చూపెట్టాను ఆల్రెడీ. సో ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 395 మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది మనం ప్రతి వీడియోలో షేర్ చేస్తాం మేడం, ఎందుకంటే ఇవన్నీ షార్టేజ్ ఉన్నప్పుడు బాగా రెస్పాన్స్ వస్తుంది మేడం.
ఓకే.
సో ఈ స్టాక్ మళ్ళీ వచ్చింది మేడం. ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే జాకెట్ రావు, బట్ ఏంటంటే మనకి రీజనబుల్ రేట్లో వచ్చింది మేడం.
ఎంత సార్?
ఇవన్నీ 1000కి 5 పెట్టినాం మేడం ప్రతి వీడియోలో.
1000కి 5. ఓకే,
సో ఇవన్నీ మనకి కలర్స్ వచ్చినాయి మేడం మళ్ళీ స్టాకు.
ఓన్లీ 200 అండి.
Yes madam,
but 1000కి తీసుకోవాలి, సింగిల్ అయితే ఇవ్వరు.
1000కి 5 మేడం, సింగిల్ అంటే ఇవ్వట్లా.
ఓకే,
చూడండి.
వీటిలో డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
ఎస్ మేడం,
మనకి పిక్ లో ఉన్న విధంగా ఉంటుంది శారీ అయితే. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఫస్ట్ నెంబర్ కి వాట్సాప్ చేయండి.
డిజైన్స్ చాలా వస్తాయి మేడం.
ఓకే, మంచి సమ్మర్ కి బాగుంటాయండి శారీస్ అయితే.
ఎక్కువ అండి మనం హోల్సేల్ బేసిక్ అమ్ముకునే వాళ్ళు ఎక్కువ వస్తారు ఈ శారీస్ కి.
బ్లౌజ్ అయితే రాదు. ఓకే
సో రీటైల్ వైజ్ అంటే ఈ శారీ వర్కౌట్ అవుతుందో లేదో తెలియదు మేడం. సింగిల్ శారీ మనం ఇమ్ము, 5 శారీస్ వాళ్ళకి ఇస్తాం మేడం.
ఓకే, 1000 కి 5. ఓకే.